తుఫాన్ అనేది మన తూర్పుగోదావరి జిల్లాలో ప్రవేశించిన తర్వాత భారీగా పంట నష్టం ఏర్పడింది అలాగే కొన్ని పాత ఇల్లు గోడ్లు కూడా కూవడం జరిగింది కొన్ని చోట్ల ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలకి పునరావాస కేంద్రాలు కూడా తరలించడం జరిగింది ముఖ్యంగా సుమారు ఐదు వేల ఎకరాల వరకు కూడా పంట నష్టం అనేది ఏర్పడింది రైతులు చేతి నుంచి తీసుకొని నోటికి వచ్చే సమయంలో ఈ మొందా తుఫాను వల్ల ఐదు వేల ఎకరాల ధాన్యం పంట నష్టపోయి రైతుల పరిస్థితి చాలా అధీన పరిస్థితిలో ఉన్నారు ఈ పరిస్థితి అంతా కూడా పూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొడదల పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు అటేస్ చేసుకుంటున్నారు రైతుల పూర్తి స్థాయిలో న్యాయం చేస్తామని చెప్పి ప్రభుత్వం స్పష్టంగా ఉంది అదేవిధంగా చూస్తే ఇల్లు ఏదైతే పడిపోయినాయో ఇల్లు పడిపోయిన వాటికి కూడా నష్టపరిహారంతో పాటు రక్షణ సాయంగా కుటుంబానికి మూడు వేల రూపాయల వరకు అదేవిధంగా వారికి నిత్యావసర వస్తువులు ఒక ప్యాకెట్ పాతి కేజీల బియ్యం అలాగే కూరగాయలు కిరాణా సామాగ్రిని కూడా వారికి అందజేస్తాం ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉన్నారో వాడికి వైద్యం అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి అల్పాహారం ఆహారం తాగునీరు అన్నీ కూడా సక్రమంగా ఏర్పాటు చేస్తాం ఎక్కడ ఏ విధమైన ఇబ్బందులు ఎక్కడ నియోజకవర్గం అంతా కూడా పెద్ద డ్యామేజ్ ఏమీ జరగలేదు కానీ రైతులకు ముఖ్యంగా ఐదు వేల ఎకరాలు పంట నష్టం మొత్తం పాటల్లి అక్కడక్కడ ఒక పదకొండు ఇంటి వరకు పడిపోయిందా వాటికి కూడా నష్టపరిహారం ఇచ్చే విధంగా చర్యలు చేసి పునర్వాస కేంద్రాల్లో ఉన్న వారికి కూడా ఏ ఇబ్బందులు ఎక్కడ చక్కగా అధికారులన్నీ కూడా సమర్థవంతంగా చేస్తున్నారు అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తి స్థాయిలో అప్డేట్గా ఉంది ఎప్పటికప్పుడు వాళ్ళు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే అధికారులు నిరుద్యోగుల దగ్గరికి మొదలుపెట్టి జిల్లా స్థాయి అధికారుల వరకు కూడా అందరూ అందుబాటులో ఉండి ప్రజలకు సేవలు అందిస్తున్నారు ప్రమాదం అయితే తప్పింది కానీ ఐదు వేల ఎకరాల పంట నష్ట పడుకోవడం జరిగింది వాటికి ప్రభుత్వం ఖచ్చితంగా సహాయంగా ఉండడం జరిగింది విశాఖపట్నం విషయంలో గత సంవత్సరం ముప్పై రెండు సార్లు ముగిపోయింది గౌరంపాలు ఎప్పుడైతే జేట్లు అయితే వేస్తున్నారో అప్పుడు ఇమ్మీడియట్గా వచ్చి ఈ యొక్క శ్రీరంగపట్నం గ్రామం మీద పడి ఈ గ్రామాన్ని అతలం చేస్తున్న ప్రతి ఏడాది కూడా అలాగే జరుగుతుంది గత గత ఏడాది అయితే ముప్పై రెండు సార్లు జనం జరిగింది ఈ సంవత్సరం ఇంకా ఒక రకంగా చెప్పుకుంటే అదృష్టమై ఒకసారి వచ్చింది ఇది కూడా సాయంత్రం తగ్గిపోతుంది గౌరంపాలను వారి అధికారులతో కూడా మాట్లాడారు కానీ దీన్ని శాశ్వత పరిష్కారం చేసి ఈ బురదకాలం పూర్తి స్థాయిలో ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా దాన్ని వెడల్పు చేసి దాన్ని క్లియర్ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వానికి నేను కూడా ఇవ్వడం జరిగింది దాని ప్రపోజల్ ప్రాసెస్లో ఉంది అది వీలైన తర్వాత ఖచ్చితంగా దీన్ని శాశ్వత పరిష్కారం చేస్తాను